ఎట్టకేలకు తితిదే యత్నం ఫలించింది. చలామణిలో లేని నోట్ల మార్పిడికి రిజర్వు బ్యాంక్ సానుకూలంగా స్పందించింది. దీంతో తితిదే ఈ నోట్లను రిజర్వు బ్యాంకుకు అందజేసి మార్చుకోనుంది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి దర్శనానికి నిత్యం వేలాది మంది భక్తులు తిరుమలకు వస్తుంటారు. దర్శనం అనంతరం హుండీలో తమకు తోచిన మేర కానుకలను సమర్పిస్తారు. శ్రీవారి ఆలయంలోని ఘంటా మండపంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కొప్పెర అని పిలిచే హుండీలో భక్తులు సమర్పించిన కానుకలను ఆలయానికి ఎదురుగా ఉన్న పరకామణి మండపంలో లెక్కిస్తారు. 2016లో కేంద్ర ప్రభుత్వం 500, 1000 రూపాయల నోట్లను రద్దు చేసింది. 2000 రూపాయల నోట్లను అందుబాటులోకి తెచ్చింది. అయితే భక్తులు మాత్రం ఈ నోట్లను శ్రీవారికి కానుకల రూపంలో సమర్పించుకుంటూనే ఉన్నారు. అలా సమకూరిన ఈ నోట్ల విలువ 47 కోట్ల రూపాయలు. ఇప్పుడు ఆర్బీఐ ఆ నోట్